ఎలా వచ్చారు? అవునా? ఆ.
ఆ కర్ర కాదు.
ఆహా, మీరు ఈ కర్ర అడిగారు కదా, నేను ఈ కర్ర పట్టుకు.
తీసుకో మరి. అది చూడు, అది చూడు.
ఆడుతూనే ఉన్నాడు.
ఎందుకు తెచ్చారండి?
మీరు ఊరంటే ఒక పూటలో వచ్చేద్దాం, అందువల్ల లేదు. అవును, నేను అదే అనుకున్నా, నేనేంటో
నేనేం విడివిడిగా చెప్దామంటే కూడా అవ్వలేదు.
మీరు ఉండాలి. ఉంటా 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 ఉంటా, ఆ ఇబ్బంది లేదు.
తం వర్ణం వాక్పతిరూపం గృహిణంతం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. నాభౌ పద్మే పత్రదశారే డభువర్ణే లక్ష్మీకాంతం గరుడారూఢం నరవీరాంతే ద్వాదశ పత్రే కటవర్ణే
పద్మాంతే ద్వాదశపత్రే.
జయ జయ భగవద్గీతే జయ భగవద్గీతే హరి కమల విహారిణి.
జ్ఞాన స్వరూప నమో నమో ఆచార్య దేవా నమో నమో.
కరెంట్ రాట్లా.
నా తల్లిదండ్రులైన ప్రకృతిలాగా అందరికీ అన్నీ ఇస్తాను, అందరికీ అన్నీ ఇస్తాను, అందరికీ అన్నీ ఇస్తాను.
శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి నూట పద్నాలుగవ దేవాలయ పరిశుభ్రత యోగం సత్సంగ కార్యక్రమానికి ఆహ్వానం. ఈ ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని గురువు రుణం తీర్చుకోవడానికి మరి దేవాలయ పరిశుభ్రత అన్నది ఇందులో ఎన్ని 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 పదాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. దేవాలయం ఒకటి, పరిశుభ్రత రెండు, మూడోది యోగం. యోగం అంటే భగవత్ సాక్షాత్కారం. అంటే మండలి బయట నేను ఎవరితో అన్నాను అనుకోండి, వాళ్ళకి ఏం కనపడింది? యోగాసనాలు కనపడతాయి. నువ్వు శ్రీ ఆంజనేయ ధ్యాన మండలే కాదు, ఇంకో యోగా పేరు పెట్టినా యోగాసనాలు ఒకటే కనపడతాయి. ఎందుకని? యోగాసనాలే దేవుడు, ఆసనమే గొప్పది, ఆసనమే ఆరోగ్యము అని ప్రచారం చేశారు విపరీతంగా. ఇప్పుడు నీకు అంతరంగం కనపడాలంటే సాధన చేస్తే కానీ కనపడదు. ఇప్పుడు ఈ అస్సలు సాధన చేయని వాళ్ళ కోసం ఇంకో నేను చెప్పింది అర్థమైందా? అసలు సాధన చేయరు, ఏ పనుల్లో బిజీలో మునిగిపోయి ఉంటారు. పుష్పం సమర్పయామి, దీపం సమర్పయామి. ఈ ప్రొసీజర్ అంతా చూస్తారు. కాన్సన్ట్రేట్ పెట్టుకొని ఏం చదివితే అబ్బా ఇది చదివితే కానీ దేవుడు కనపడేది అనుకునేవాళ్ళు అనుకుంటారు. ఎందుకు చేస్తున్నారు అదంతా అంటే సింబాలిక్. బిఏ డిగ్రీ సంవత్సరం పాటు చదివితే కదా నీకు అవసరమైనప్పుడు పరీక్షల్లో గుర్తుకొచ్చేది పాఠం. అలా కాకుండా ముగ్గులు పెట్టుకొని వెళ్తే రేపు నీ జీవితంలో గుర్తుకొస్తుందా? ఈ షోడశోపచారాలని జీవితంలో వెళ్ళాలి. ఇంకో సినిమాలు పట్టుకుని ఎలాడకూడదు. ఎందుకని ఏం చేశారంటే నేను ఇదిగో దేనికి కట్టుబడి ఉన్నాము అని ప్రకటించుకున్నాడు. ప్రకటించుకున్నాడు కాబట్టి వాడు తినాలి. వాడు తింటే కదా వాడి కుటుంబం అంతా పోషించుకుంటూ వాడి వందేళ్ల పాటు వాడు బతుకున్నంతకాలం దానికే కేటాయింపడింది. ఈ రోజు ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎందుకు చెప్తున్నానంటే, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు చాలా పూజా క్రతువులు నేర్పించినాయి, అది తప్పంటలా. కానీ పతంజలి మహర్షి క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రితం, అంటే ఈ వెరీ రీసెంట్ వాడు అనమాట. దీని లెక్క ప్రకారం ఈ మారుతున్న కాలం ప్రకారము మనిషి ఎలా జీవించాలి చెప్పాడు. దేవుణ్ణి ఏ రూపంలో నమ్మాలి, కార్యకారణ సిద్ధాంతం చెప్పాడు. ఇప్పుడు మరి సెల్ ఫోన్లు వచ్చాక ల్యాండ్ ఫోన్ని నమ్మేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దాన్ని బట్టి ఎలాడతలేదుగా. మరి అట్లాగే వాటన్నిటికన్నా అప్డేట్ పతంజలి. ఇక నేను చెప్తే ఒప్పుకోరు, అంటే తప్పటలా, అవన్నీ కాపాడబడాలి. అందుకే సత్యం మనం మూడింటి ప్రామాణికం తీసుకున్నాం. చెప్పండి, వేదం, భగవద్గీత. అర్థమవుతుంది. వేదం ఒకటి ప్రధానం, ఎందుకంటే అన్నిటికన్నా ముందు వేదం అంటే ఉపనిషత్తులు, ఇవన్నీ స్టార్టింగ్ అసలు, తరువాత వచ్చిన జ్ఞానం. ఈ భగవద్గీతే వాస్తవానికి భగవద్గీత మొత్తం ఉపనిషత్తుల సారమే. కాబట్టి వేదం ఒకటి ప్రామాణికం తీసుకోవాలి, రెండు భగవద్గీత తీసుకోవాలి, మూడు నేనే తీసుకుంది పతంజలి యోగ సూత్రాలు. ఇక ఏ పురాణం అక్కల.
యోగ సూత్రాలనే బేస్ చేసుకుంది. అప్పుడు ఏమైంది చూడండి, మూడు డెసిమల్ పాయింట్స్ ఉండాలి ప్రతిదానికి. నేను మీకు చెప్తున్నది అందుకే డిఫరెంట్గా ఉంటుంది, ఎక్కడా అందలాగా ఉంటుంది. అందరూ ఏదో ఒకదాన్ని పట్టుకుని వెళ్తారు. అంటే రామాయణం, మహాభారతం. ఒక రామాయణం మహాభారతం కాదు, వేదం వీటన్నిటికంటే ప్రామాణికం. ఆ వేదంలో ఉన్న మొట్టమొదటి వాక్యం ఇప్పుడు మనం చెప్పాం. చెప్పండి, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సో వేదం అంతా దేని మీద ఆధారపడింది? సత్యం మీద ఆధారపడింది. సత్యం. ఇప్పుడు నేను సత్యం పట్టుకున్నాను, వేదం చదివినట్టే కాదా? ఇప్పుడు అలాగే భగవద్గీత, రెండోది చెప్పింది నేను భగవద్గీత. భగవద్గీత దేని మీద ఆధారపడింది? కర్మ మీద ఆధారపడింది. టోటల్ నువ్వు ఏడు వందల తాత్పర్యాలు చదివితే కనుక కర్మ, నువ్వు చేసిన ఏ కర్మ అయితే ఉందో అది అనుభవించావు. మంచి కర్మ మంచి కర్మ, చెడ్డ కర్మ చెడ్డ కర్మ. నువ్వేదో మంచి పనులు దాన ధర్మాలు చేశావు కదా అని చేసిన తప్పులు పాపాలు పోవు. ఇప్పుడు నేను అంతకుముందు దుర్మార్గుడిగా జీవించాను, తప్పు చేశాను. ఈ సంవత్సరం నుంచి మంచివాడిగా జీవిస్తా. ఓరి ఆ దుర్మార్గంలో సంపాదించిన దాన్ని తీసుకెళ్ళి దానం చేసిన పోతాను, నాకేం పుణ్యం రాదు. వస్తుందా అంటే వస్తుంది, మంచి కర్మకు వస్తుంది. మంచి కర్మకు వచ్చే ఫలం మంచి కర్మకి, చెడ్డ కర్మకు వచ్చే ఫలం చెడ్డ కర్మకి. రెండింటిని హెచ్చవేయడానికి లే. మనం పడుతున్న పొరపాటు ఏంటంటే, ఆ చాలా తప్పులు చేశానా, అయితే కోటి రూపాయలు సంపాదించాను, కాళ్ళు కడుక్కోకుండా రాకూడదు నాకు తెలియదు, వస్తున్నాను, ఇన్నాళ్ళు చేస్తున్నాను, ఎవరో చెప్పారు నాకు, దేవుడి గుడిలో కాళ్ళు కడుక్కోకుండా వచ్చావా తప్పురా నాయనా అని. అర్థమైందా? అప్పుడు నేను పశ్చాత్తాపం, అయ్యో పశ్చాత్తాపం, పాపాలు పోయినట్టే, పాపం పోయినట్టే నాకు. కానీ బుద్ధికి తీసుకెళ్ళి నాకు తెలుసు ఆల్రెడీ, ఏది గుళ్ళో కాళ్ళు కడుక్కు రాకూడదని కూడా తెలుసు, అయినా కూడా ఎవడో కొట్టలేదుగా అని కాళ్ళు కడుక్కోకుండా వెళ్తున్నా. దీనికి పనిష్మెంట్ అనుభవించక తప్పదు. ఇక్కడ సమాజం ఎలా ఉందంటే, లోకల్లో మంచివాడుగా నేను ఇప్పుడు నేను యాక్షన్ వేసుకున్నాను, లోకల్లో ధర్మాత్ముడుగా ఉన్నాను కదా కాబట్టి దేవుడు కూడా నన్ను క్షమిస్తాడు అనుకుంటున్నారు అందరూ. లోకల్లో ధర్మాత్ముడుగా కాకపోయినంత మాత్రం దేవుడు క్షమించడు. చెప్పండి, అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలె మనుషులుండు ఇతరులు ఎరుగకున్నా ఈశ్వరుని మెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి నువ్వు అంతరంగంలో తప్పు చేయకూడదు. నేను పతంజలి యోగ సూత్రాలను మీకు ఎందుకు చెప్పానంటే, పతంజలి శాస్త్రము శారీర శాస్త్రం కాదు, మనసు శాస్త్రము. అందువల్ల దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి డైరెక్ట్ కోరమాండల్ ఎక్స్ప్రెస్ లాంటిది. మిగతా అన్ని అమలు కానీ మిగతా అన్ని కూడా రేపల్లె ప్యాసింజర్ లాంటివి. అన్నీ దేవుడి దగ్గరికి వెళ్ళి ఎందుకంటున్నానంటే దానికి ఎన్నో క్రియలు ఉన్నాయి, షోడశోపచారాలతో. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుడి గుడిలోకి వచ్చి నేను దేవుడి మీద కాన్సన్ట్రేట్ చేసి దేవుడి తప్ప ఏ పని చేయకుండా దేవుణ్ణే పొందాలంటే నేను ఎంత నమ్మకం కలగజేయాలి దేవుడికి. నేను కదలకుండా కూర్చొని ఏ ఆలోచన చేయటం లేదు. భగవంతా నిన్నే చూస్తున్నాను, నేను కంటి చూపే కాదు నా ఆలోచనలో కూడా నిన్నే చూస్తున్నాను అన్నంత నమ్మకాన్ని కలుగజేయాలి. ఎంత కఠినం చెప్పండి. అదే కనుక తత్వంలోకి వెళ్ళిపోయామనుకోండి, తత్వం ఏంటి అసలు, అసలు దేవుడు ఎందుకు ఏర్పడ్డాడు ఎవరన్నా ఆలోచించి చెప్పండి. అసలు దేవుణ్ణి దేవుణ్ణి తయారు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఈ సమాజానికి? ఆది మానవుడిగా ఉన్నాం మన సైన్స్ కూడా తెలుసుగా మనకి. ఆది మానవుడిగా ఉన్నప్పుడు దేవుడు తెలుసా? తెలీదు. జ్ఞానం పెరిగాక ఒకళ్ళొకళ్ళు అపకారం చేసుకుంటున్నారు. అర్థమైందండి? ఆ అపకారం నాలుగు అంశాల్లో చేస్తున్నారు. చెప్పండి. ఇది చాణక్యుడు చెప్తాడు. చాణక్యనీతి పేరు విన్నారుగా, చాణక్యుడు చెప్తాడు. ఆహార నిద్ర భయమైదునాని సమాని చింత. అది తాగిపోలేదు, మా ఇద్దరికి ఎప్పుడు గొడవలు పోతాయి. అయినా మార్చుకున్నా, మా పిల్లలు మార్చుకున్నా, మా చుట్టాలు.
అనుగ్రహించు. నేను ఇతరుల గురించి చెడుగా ఆలోచిస్తే నన్ను శిక్షించు. నా బిడ్డకి లంచాలు కోరవద్దని చెప్పే ధైర్యం నాకివ్వు. నా బిడ్డ వైద్య సేవలను భారతదేశంలోని పేదలకు అందించేందుకు దీవించు. నా బిడ్డ ధన సంపాదన కొరకు పరాయి గడ్డకు పోకుండా నిరోధించు. తాను కష్టపడని సొమ్ము కోరకుండా ఉండే సచ్చీలత నా బిడ్డకి ప్రసాదించు. నేను చనిపోయిన తన వివాహ సమయంలో కట్న కానుకలు కోరకుండా ఉండే బుద్ధిని నా బిడ్డకివ్వు. నేను చనిపోయే చివరి గడియలో నాకు భౌతిక, లౌకిక, ఆర్థిక, కుటుంబ విషయాలపై దృష్టి తొలగిపోయి నీ పాద చరణాల ఎడల బుద్ధిని ప్రసాదించు. నా వృద్ధాప్య దశలో నాది అంటూ ఏది ఉంచుకోకుండా, నా వాళ్ళంటూ ఎవరి పేరు చెప్పుకోకుండా అందరినీ సమానంగా భావన చెందగలిగిన ప్రకృతిలాగా నా హృదయాన్ని మార్చు. మరణం రాకముందే నా చిత్తాన్ని పంచభూతాలలో గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం అనుసంధానం చేసే హృదయాన్ని ప్రసాదించు తండ్రి. పరాత్పర నారాయణ వాసుదేవ గోవింద ఓ శంకర. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇప్పుడు అందరం షడా
శివ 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 నారాయణ నారాయణ వాసుదేవ గోవింద శివ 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 నారాయణ నారాయణ వాసుదేవ గోవింద.
బ్రహ్మకర్మ భోజనకాలే సీతారామ శంకర నారాయణ గోవింద. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.